Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టో అయితే మనకు ఆల్మోస్ట్ అయితే విడుదల రెడీ అయితే ఉంది. అలాగే మనకు ఈ మేనిఫెస్టోకి సంబంధించి మనకేంటంటే ఈసారి 14 కొత్త పథకాలు అయితే యాడ్ అయిపోయాయండి. అయితే మనకు ఏ పథకాలకు సంబంధించి యాడ్ చేశారు, అలాగే మనకు ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి ఎక్కువ ఇవ్వబోతున్నారో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది వెయిట్ చేస్తున్నారండి. సీఎం జగన్మోహన్ అంటే వైసీపీ మేనిఫెస్టో అనేది ఇంకా విడుదల కాలేదు. అయితే మనకు ఈ మేనిఫెస్టోలో మాత్రం ఈసారి అయితే అద్భుతమైన పథకాలు అయితే రాబోతున్నాయండి. అయితే ఆల్మోస్ట్ మనకి ఏంటంటే 14 కొత్త పథకాలను అయితే యాడ్ చేసినట్టుగా ఇక్కడైతే అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఏ పథకాలకు ఎంతెంత ఇవ్వబోతున్నారో దానికి సంబంధించి మీకు కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వాలి కాబట్టి, సో దానికి సంబంధించి నేను మీకు ఇక్కడ ఒక నోటిఫికేషన్ అయితే స్టిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులకు సంబంధించండి. రైతులకు సంబంధించి ప్రతి ఒక్క రైతుకి మనకేంటంటే రైతు భరోసా పథకం అయితే ఇస్తారు. సో దీనికన్నా ముందు స్టార్ట్ చేసే ముందు సో ఈ వీడియో అనేది కొంచెం లెంత్గా ఉంటుంది. సో మీరు బోరింగ్ లేకుండా మీరు క్లారిటీగా తెలుసుకోండి ఏ పథకానికి సంబంధించి మనకి ఎంతెంత డబ్బులు అయితే వస్తాయి ఏంటి అనేది క్లారిటీ అనేది వస్తుంది మీకు. సో ఇక్కడ రైతులకు సంబంధించి రైతు భరోసా పథకానికి సంబంధించి మనకేంటంటే మనకు స్టేట్ గవర్నమెంట్ 7,500, సెంట్రల్ గవర్నమెంట్ ఒక 6,000 రూపాయలు, టోటల్గా సంవత్సరానికి 13,500 రూపాయలు ఈ పథకానికి సంబంధించి అయితే ఇస్తారండి. సో ఈ పథకానికి సంబంధించి ఇప్పుడు ఏంటంటే మనకు 20,000 రూపాయలు అయితే ఇచ్చే విధంగా కూడా మనకు మేనిఫెస్టోలో అయితే ఉన్నట్టుగా మనకు ఈ అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే ఆరోగ్యశ్రీ కార్డులో ఉన్న వాళ్ళకు కూడా అద్రిపోయే అద్భుతమైన శుభవార్త అయితే వచ్చింది. అయితే ఆరోగ్యశ్రీకి సంబంధించి మనకు 10 లక్షల నుండి 20 లక్షల వరకు అయితే పెంచబోతున్నట్టుగా కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే అమ్మఒడి పథకానికి సంబంధించి ఎవరైతే అమ్మఒడి పథకానికి సంబంధించి 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు 15,000 మించి 20,000 రూపాయలు అయితే ఇచ్చే విధంగా కూడా అయితే మేనిఫెస్టోలో అయితే ఇవ్వబోతున్నారండి రెడీ చేసి. అలాగే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మహిళలకు సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్నటువంటి అలాంటి మహిళలు, ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు కూడా ఈ లబ్ధి అనేది జరుగుతుంది కాబట్టి సో వీళ్ళకి ఇప్పుడు ఏంటంటే ఎలిజిబుల్స్ అయిన వాళ్ళకు 18,750 రూపాయలు అయితే ఇప్పుడు ఇస్తున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు మేనిఫెస్టోలో అయితే 20,000గా పెంచి ఇచ్చే యోచనలు అయితే ఉన్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి 20,000 కంపల్సరీగా అయితే పెంచబోతున్నారండి. మేనిఫెస్టోలో అయితే రాబోతుంది ఈ పథకం కూడా.
అలాగే పెన్షన్దారులకు సంబంధించి మనకు పెన్షన్లకు సంబంధించి ఏంటంటే ఇప్పుడు మనకు 3,000 రూపాయలు అయితే చేశారండి. ఇప్పుడు 3,000 రూపాయలు ప్రజెంట్ అయితే ఇస్తున్నారు. ఈ 3,000నే మనకు ఏపీ గవర్నమెంట్ వైసీపీ ప్రభుత్వం అయితే మేనిఫెస్టోలో 4,000 రూపాయలు అయితే ఇచ్చే విధంగా అయితే తీసుకురాబోతున్నారండి. అయితే ఈ 4,000 మనకు డైరెక్ట్గా వచ్చిన వెంటనే ఇస్తారా అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉంది. సో ఈ 4,000 రూపాయలు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇవ్వరండి. సో అధికారంలో వచ్చిన వెంటనే 250 రూపీస్ ఆ విధంగా వాళ్ళ కేటగిరీని బట్టి వాళ్ళైతే సెట్ చేసుకొని మీకు పెంచుకుంటూ వెళ్తారండి. అలాగే నెక్స్ట్ మనకు ఫీజు రింబర్స్మెంట్. ఫీజు రింబర్స్మెంట్ అంటే మనకు విద్యా దీవెన పథకం. సో ఈ విద్యా దీవెన పథకం అంటే మనకు ఎవరైతే విద్యార్థులు కాలేజీల్లో ఫీజు అనేది కట్టి ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకు ఫీజు అనేది మనకు 4 విడతల్లో అయితే మన యొక్క తల్లుల ఖాతాల్లో అయితే వేస్తారు. సో ఈ ఫీజు రింబర్స్మెంట్ అనేది 20,000 ఇప్పుడైతే ఇస్తున్నారు కాబట్టి 25,000 కూడా 25,000 రూపాయలు మనకు పెంచే అవకాశం అయితే ఉంది. అలాగే పేదలకు ఇల్లు చూసుకున్నట్లయితే 15 లక్షల నుండి ఇప్పుడు 15 లక్షలు అయితే ఇస్తున్నారు కదా, సో వీటిని మనకు 20 లక్షలకు అయితే పెంచుతున్నారు. అలాగే మనకు రైతులకు సంబంధించి మరో బంపర్ శుభవార్త అయితే వచ్చిందండి. రైతులకు సంబంధించి మనకు <clears throat> ఏంటంటే ఈ రుణమాఫీకి సంబంధించి మనం చాలా వీడియోలు అయితే చెప్పుకున్నామండి, రైతు రుణమాఫీ. సో ఈ రైతు రుణమాఫీ అనేది 2 లక్షలు అయితే మనకైతే మేనిఫెస్టోలో అయితే రాబోతుంది. అయితే రైతు రుణమాఫీకి సంబంధించి మనకేంటంటే ఎవరైతే రైతులు రుణాలని తీసుకొని సో సకాలంలో కడుతూ ఉంటారో, కడుతూ చెల్లించుంటారో అలాంటి వాళ్ళకు మాత్రం ఈ రుణమాఫీకి సంబంధించి అయితే ఎలిజిబుల్స్ అయితే కావచ్చు. అలాగే మహిళలకు సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీ కూడా అయితే మనకు ఫ్రీ బస్సు పథకాన్ని అయితే పెట్టారు కాబట్టి సో వాళ్ళు పెట్టినప్పటికీ మేము ఎందుకు పెట్టమని చెప్పేసి ఆల్రెడీ వైసీపీ మంత్రులు అయితే చెప్పారు. సో ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అయితే మనకు ఫ్రీ బస్సు పథకాన్ని కూడా అయితే తీసుకురాబోతున్నారు. అయితే ఈ ఫ్రీ బస్సు మనకు ఎలా పెడతారు అంటే మనకు ఏజ్ పర్పస్గా పెడతారా, అందరూ మహిళలకు సంబంధించి మన పక్క రాష్ట్రము పెట్టిన విధంగా అయితే పెడతారా, లేదంటే కనుక ఓన్లీ ముసలి వారికి ఫ్రీ బస్సు పథకం పెడతారా అనేది మనకు అయితే క్లారిటీ లేదు. సో ఫ్రీ బస్సు పథకం కూడా అయితే ఈ మేనిఫెస్టోలో అయితే రాబోతుంది. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ముఖ్యంగా డ్వాక్రా రుణమాఫీ అనేది పెంచి ఇవ్వబోతున్నట్టుగా మనకైతే ఈ మేనిఫెస్టోలో అయితే రాబోతుందండి. అలాగే మనకు గ్యాస్ సిలిండర్ ఇప్పుడు 400 రూపాయలకే గ్యాస్ సిలిండర్లను కూడా తీసుకురాబోతున్నారండి ఈ మేనిఫెస్టోలో. అలాగే అర్హులైనటువంటి పేద మహిళలకు సో మనకేంటంటే 3,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఎవరైతే పేద మహిళలు ఉంటారో అలాంటి వాళ్ళకు సంబంధించి సర్వే చేసి సో వాళ్ళకేంటంటే 3,000 రూపాయలు అయితే మనకు ఇవ్వబోతున్నారు. అయితే ఇది ప్రతి నెల ఇస్తారా లేదంటే కనుక సంవత్సరానికి ఇస్తారనేది మనం అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంది. అలాగే మనకు 5 లక్షల విద్యా కార్డులు అయితే ఇస్తారండి. 5 లక్షల విద్యా కార్డులు. నెక్స్ట్ వచ్చేసి విద్యార్థులకు ల్యాప్టాప్స్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు ఎవరైతే విద్యార్థులు స్కూల్లో చదువుకుంటుంటారో సో 1వ క్లాస్ నుండి 10th class వరకు, సో అలాంటి వాళ్ళకు 8th class వరకు, సో వాళ్ళందరికీ ఏంటంటే ల్యాప్టాప్స్ కూడా అయితే పంపిణీ అయితే చేస్తారండి. సో ఫ్రెండ్స్ ఈ విధంగా మనకేంటంటే ఏపీ ప్రభుత్వం అయితే మేనిఫెస్టోను రూపొందించి విడుదల చేయబోతున్నారు. సో ఈ మేనిఫెస్టోలో మనకు ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి కానివ్వచ్చు, అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి, అమ్మఒడికి సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, యువతకు సంబంధించి సో మనకు ఈ కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారండి. అలాగే మనకు మరి కొన్ని కొత్త పథకాలు కూడా అయితే యాడ్ చేసినట్టుగా మనకు అధికారం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే కొత్త పథకం చూసుకున్నట్లయితే ఫ్రీ బస్సు పథకం అది కూడా కొత్తదే. మళ్ళీ మనకు 400 రూపాయలు గ్యాస్ సిలిండర్ అది కూడా కొత్త పథకమే. అలాగే మనకు అర్హులైన పేద మహిళలకు సంబంధించి 3000 రూపాయలు కూడా ఇది కూడా న్యూ స్కీమే. అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఆరోగ్యశ్రీకి సంబంధించి 10 లక్షల నుండి 20 లక్షల పెంపు, అది కూడా కొత్త పథకమే. సో ఈ విధంగా మనకు కొన్ని కొత్త పథకాలు, 5 లక్షల విద్యా కార్డు ఇది కొత్త పథకమే. సో విద్యార్థులకు ల్యాప్టాప్స్, ఇవి అన్నీ కూడా మనకేంటంటే న్యూ స్కీమ్సే కాబట్టి ఇంకా మనకు స్కీమ్స్ అనేది యాడ్ చేశారండి ఏపీ ప్రభుత్వము. అయితే మనకు ఈ స్కీమ్స్ మనకు ఏ స్కీమ్ యాడ్ చేశారు ఏంటనేది తెలుసుకోవాలంటే మనకు మేనిఫెస్టో అనేది ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారండి. అయితే ఈ మేనిఫెస్టో మనకు ఎప్పుడు విడుదల చేస్తారంటే మనకు 27వ తేదీ అనగా మనకు 27వ తేదీ వరకు మనకు బస్సు యాత్ర అయితే ఉంది కాబట్టి 27వ తేదీ మనకు కంప్లీట్ అయిన వెంటనే మనకేంటంటే ఈ మేనిఫెస్టో అయితే వైసీపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తారండి. సో ఈ మేనిఫెస్టోలో మనకు ముఖ్యంగా ఏంటంటే అమ్మఒడికి సంబంధించి ఫోకస్ చేస్తున్నారు. అలాగే మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఫోకస్ చేస్తున్నారు. అలాగే ఫ్రీ బస్సుకు సంబంధించి మనకు విధి విధానాలు ఎలా రూపొందిస్తారు ఏంటని చెప్పేసి మనం వెయిట్ చేయాల్సి అయితే ఉండండి. అలాగే మనకు డ్వాక్రా మహిళలకు నాకు తెలిసినంత వరకు 8 లక్షలు లేదా 10 లక్షల వరకు అయితే రుణమాఫీకి సంబంధించి అమౌంట్ అనేది పెంచే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అలాగే ఈ 400 రూపాయల గ్యాస్ సిలిండర్ అనేవి మనకేంటంటే ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అన్నారు కదా, సో అదేవిధంగా మనకేంటంటే ఏపీ ప్రభుత్వం ఏపీలో వచ్చేసి 400 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అయితే అందిస్తున్నారండి. సో ఈ విధంగా అయితే మనకు వైసీపీ ప్రభుత్వం అయితే మేనిఫెస్టోని అయితే రూపొందించి తీసుకురాబోతున్నారండి ప్రజల ముందుకు. అయితే ఈ మేనిఫెస్టో ద్వారా అయితే చాలా వరకు మేము గెలుస్తామని చెప్పేసి కూడా అయితే వైసీపీ అధికార వర్గం నుండి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేటు సో మేనిఫెస్టోకి సంబంధించి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇంకా మేనిఫెస్టోకి సంబంధించి ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.